Welcome to Clue Today News. Talakondapalli మండల కేంద్రంలో పోతుగంటి మహేష్ మీడియాతో మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళు మాత్రమే రాజకీయంగా పోటీ చేయాలని, తెలంగాణలో మరియు ఆంధ్రప్రదేశ్లో ఈ చట్టం అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. MPTC, ZPTC, single window, MPP, sarpanch ఎలక్షన్లు వస్తున్నాయని, అందులో ఇద్దరు పిల్లలు ఉన్నవారు మాత్రమే ఎలక్షన్లలో పోటీ చేయాలని, ఆ విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఈ విషయంపై మాట్లాడాలని, కల్వకుర్తికి నాగళ్ల నుండి నీళ్లు వచ్చే విధంగా చూడాలని, కల్వకుర్తి నుండి నాగళ్ల వరకు నీళ్లు వచ్చే విధంగా చూడాలని, ఇంకా కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి విషయానికి వస్తే తలకొండపల్లి నుండి కారులో తిరగడమే కానీ ఏ ఒక్కరోజు ఒక గంట సమయం కూడా తలకొండపల్లి ప్రజల కోసం కేటాయించడం లేదని రంగారెడ్డి జిల్లా పబ్లిక్ జిల్లా కన్వీనర్ పోతుగంటి మహేష్ మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెరుమండ్ల నారాయణ, అశ్వ ప్రహ్లాద, మహేష్, శంకర్ కుమార్, శశికాంత్, చంద్రశేఖర్ రాజు పాల్గొన్నారు.
ఈరోజు తలకొండపల్లి మండలం కేంద్రం, కల్వకుర్తి నియోజకవర్గం, రంగారెడ్డి జిల్లా BJYM Yuva Morcha public city cell convener Pothuganti మహేష్గా మాట్లాడడం జరుగుతుంది. విషయం ఏంటంటే, ఈరోజు ఆంధ్ర తెలంగాణ తెలుగు రాష్ట్రాలలో చూసుకున్నట్టయితే ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్లకు రాజ్యాంగం ప్రకారం, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళు మాత్రమే పోటీ చేయాలి. స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయి, ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయి, జెడ్పీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయి, సింగిల్ విండో ఎలక్షన్లు వస్తున్నాయి. ఈరోజు ఈ ప్రభుత్వాన్ని నేను కోరుకోవడం ఒకటే, ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారాన్ని కొనసాగిస్తుంది. మేము ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నాం. రేపో ఎల్లుండో మేము కలెక్టర్ గారికి ఇట్లా కలవపోతాం. కలెక్టర్ గారిని ఈసారి ఖచ్చితంగా కలుస్తామనే విషయం ఏంటంటే, అటు ఆంధ్రలో ఇటు తెలంగాణలో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఈ తెలంగాణ రాష్ట్రంలో స్థానిక ఎలక్షన్లలో ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్లకు అవకాశం ఇవ్వద్దని నేను డిమాండ్ చేస్తున్నా. ఈ తలకొండపల్లి గ్రామం నుంచి నేను మాట్లాడుతున్నా. ఇది మండలం కేంద్రం, గ్రామం ఇదే. పోతుగంటి మహేష్ మాట్లాడడం జరుగుతుంది. సార్, నువ్వు రేపో ఎల్లుండో సీతక్క, మంత్రి సీతక్క గారితో గ్రామ పంచాయతీ శాఖ మంత్రిగా సీతక్క గారు పనిచేస్తున్నారు. నువ్వు అసెంబ్లీలో ఈ విషయం పైన నువ్వు మాట్లాడాలి. అక్కడ ఆ రాష్ట్రం నిర్ణయం తీసుకుంటే నువ్వు తెలంగాణలో ఈ నిర్ణయం తీసుకోవద్దని మేము రాజ్యాంగం రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చెప్పిన మాట మేము పెద్దలు చెప్పారు కాబట్టి నేను ఈ విషయాన్ని మీ ముందుకు తీసుకొచ్చిన. ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళు మాత్రమే రాజకీయంగా పోటీ చేయాలి. చదువుకున్న వాళ్ళైనా చదువుకోని వాళ్ళైనా 20 ఏండ్ల వయసు నుంచి 60 ఏండ్ల వయసు ఉన్న వాళ్ళ వరకు ఇట్లా పోటీ చేయొచ్చు. ఈ పోటీ చేయడానికి ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది. ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిండు, చదువుకున్న వాళ్ళైనా చదువుకోని వారైనా గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కాకపోతే, జెడ్పీటీసీ ఎలక్షన్లో కాకపోతే, ఎంపీపీ ఎలక్షన్ ఏదైనా సరే మీరు ఖచ్చితంగా ఈ విషయం పైన నేను మాట్లాడుతున్నా. ముఖ్యమంత్రి గారికి కల్వకుర్తి ప్రాంతం పైన ప్రేమ ఉంటే ఇదే పక్కన వంగూరు పక్కల కొండరెడ్డిపల్లి అనే గ్రామం, ఈ గ్రామం పైన నీకు ప్రేమ ఉంటే నువ్వు వేరే రాష్ట్రాలకు ఎందుకు కేటాయిస్తున్నావు ఇంత అమౌంట్? ఈ కల్వకుర్తి తాలూకాకు ఎందుకు కేటాయిస్తలేవు అమౌంట్? కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఎన్ని వేల కోట్లు ఇచ్చిందో నేను లీస్టు తెస్తా. నువ్వు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినావో నువ్వు చెప్పగలుగుతావా? కల్వకుర్తి ఎత్తిపోతల పక్కనే ఉన్న కల్వకుర్తి ఎత్తిపోతల పని జరుగుతలేదు. నువ్వు నల్లగొండకు నీళ్ళు తీసుకుపోతుంటావు, అక్కడ తీసుకుపోతుంటావు, ఇక్కడ తీసుకుపోతుంటావు. మాకు కావాల్సింది పాలమూరు ఎత్తిపోతల కాకుండా పాలమూరు ఎత్తిపోతలతో పాటు కల్వకుర్తి ఎత్తిపోతల కావాలి. దాంతో పాటు కల్వకుర్తికి వెళ్ళి నాగిళ్ళ దాకా నీళ్లు రావాలి. ఇప్పటి వరకు సార్ నువ్వు ఈ ప్రాంతం బిడ్డవు, మేము సంతోషపడుతున్నాం. నువ్వు సీఎం అయినందుకు, మా కల్వకుర్తి ప్రాంతం ముద్దు బిడ్డ సీఎం అయినందుకు మేము అభినందనాలు తెలియజేస్తున్నాం సార్. ఇక్కడ ఉన్నటువంటి నారాయణ రెడ్డి గారు వస్తుంటాడు పోతుంటాడు, ముందలో జీపు ఇంకో జీపు పెట్టుకొని పోలీస్ బండి పెట్టుకొని ప్రతి మండలం తిరుగుతాడు పోతాడు. కానీ ఒక్క గంట సేపు ఆపుతలేడు. తలకొండపల్లి మండలం పక్కన 7 కిలోమీటర్లు ఉన్న ఖానాపూర్ ఒక్క గంట సేపు నువ్వు తలకొండపల్లి సమస్యలు ఎప్పుడైనా అడిగినావా? నువ్వు ఓట్లప్పుడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినావు. నీ కోట్ల రూపాయలు మాకు అవసరం లేదు. మా ప్రజా సమస్యలు ఎక్కడున్నా, మా గ్రామ పంచాయతీకి ఎక్కడ నిధులున్నా నువ్వు వెంబడే రిలీజ్ చేయాలని నీకు ఈ విషయాన్ని నేను హెచ్చరిస్తున్నా. నువ్వు సార్ ఈ తలకొండపల్లి తాలూకాలనే కాదు, కల్వకుర్తి తాలూకాలనే నేను తిరగనీయం. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, భారతీయ యువమోర్చకెళ్ళి చెప్తున్నా, నువ్వు ఎప్పుడు తలకొండపల్లి మండలానికి వచ్చినా పోతిగంటి మహేష్ నీకు అడ్డుపడతాడనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో సార్. నీకు ఈడికి 3 సార్లు కలిసిన నాలుగోసారి కలవనికే మాకు అవకాశం ఇచ్చినా మేము కలుస్తాం. రేపు పొద్దున్న మీ ఇంటికి వచ్చి నీకు కలుస్తాం సార్. మాజీ ఎమ్మెల్యే గారికి ఇట్లా మేము నిన్న సాయంత్రమే శంషాబాద్లో కలిశాను జైపాల్ యాదవ్కు. అయ్యా సార్, ఈ తలకొండపల్లి మండలానికి ఎన్ని నిధులు వచ్చినాయి, ఈ రోడ్ కటింగ్కి ఎన్ని నిధులు వచ్చినాయి, గ్రామ పంచాయతీకి ఎన్ని నిధులు వచ్చినాయి, కలెక్టర్ ద్వారా ఎన్ని నిధులు వచ్చినాయి, నరేంద్ర మోడీ గారి 14th finance కింద ఎన్ని కోట్ల రూపాయలు శాంక్షన్ అయినావో మాకు తెలుసు సార్. ఈ రోడ్ కటింగ్ ఇంకా జరుగుతలేదు. ఇక్కడ ఉన్నటువంటి ఇల్లు రోడ్డు మీద ఉన్నాయి. ఇప్పటికే గిరిజన మహిళలు ఇద్దరు చచ్చిపోయారు సార్, లేడీస్ చిన్న పిల్లలు ఉన్నారు, ఆ ఇద్దరు చనిపోయారు సార్. అదే అర్ధరాత్రి జాతీయ బీసీ కమిషన్ సభ్యులు ఆచార్య గారు అదే అర్ధరాత్రి 2 గంటలకి ఇక్కడ వచ్చి, మేము గెలిచినా ఓడినా 40 సంవత్సరాలు మా నాయకుడు ప్రజలలోనే ఉన్నాడు కదా, మేము గెలిచినా ఓడినా ఇంకా 50 సంవత్సరాలైనా మేము బతుకున్న రోజులు పేద ప్రజల కోసమే పనిచేస్తామని ఈ అవకాశం మాకు ఇచ్చినటువంటి ఈ 27 ఛానల్ వారికి స్వాగతం, సుస్వాగతం. జై తెలంగాణ, జై భీమ్, జై శ్రీరామ్.